అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 1⃣9⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 580. ఈ దేహికెన్ని భంగుల బోధయొనర్చినను నెంత పొలుపగునటుగా నీ దేహి మలిన ముడిగిన భేదంబులు మాని ముక్తి బెడగును వేమా. తాత్పర్యము: మనిషికి ఎన్నో విధాలుగా బోధనలు చేసినా అంత మంచిగా రూపొందుతాడు. మనిషి ఏ మాలిన్యం లేకుండా భేదభావములు విడనాడితే ముక్తి పొందుట తథ్యం. Vemana Padyalu --- 581. ఈనినట్టి పులిని బూని చంపగవచ్చు మనసు మర్మ మరసి కనగవచ్చు తారకంబు మరిగి తగులుట సాధ్యంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈనిన పులిని ప్రయత్నముతో చంపవచ్చును. మనసులోని మర్మమును కనిపెట్టవచ్చును. తారక మంత్రముతో ముక్తిని పొందవచ్చును. Vemana Padyalu --- 582. ఈని వాని చేత నిప్పించు దనగతి ఇచ్చువాని చేత నీయనీదు ఈయనీయకుండ నితరుల కర్తలా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈయని వాని చేత ఇప్పించవచ్చును. ఇచ్చువాని చేత ఇవ్వకుండా చేస్తుంది. ఏమియు ఇయ్యనీకుండగ ఉండుటకు ఇతరులెవరూ కర్తలు గారు. ఇచ్చడి బుద్ధిని ఆ భగవంతుడే కలుగజేయాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.